హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ పచ్చడి. ఈ వంకాయ పచ్చడి ఇలా చేశారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వంకాయలు ఇష్టపడిన వాళ్ళకి ఇలా వంకాయ పచ్చడి చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా వంకాయలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా వంకాయ చట్నీ చేయమని అడుగుతారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ వంకాయ పచ్చడిని మనం ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే దీనికి కావాల్సినవి కూడా చూసేద్దాం. చేయడం కూడా చాలా ఈజీ అండి. మనము మరి దీనికి కావాల్సిన ఏమిటనేది మనమైతే చూసేద్దాం. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే వంకాయని ఒక పెద్ద సైజు వంకాయని, అలాగే రెండు బుట్టలు చింతపండుని, రెండు రొబ్బల కరివేపాకుని, ఒక పదిహేను పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కారం లేదు. అలాగే పచ్చిమిర్చి కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ తీసుకోవాలి. అలాగే ఇంకా మినప పప్పు ఇంకా శనగపప్పు రెండు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇవి పోపు దినుసులకండి. రెండు ఎండుమిర్చి, రెండు రొబ్బ రొమ్మల కరివేపాకు పోపు దినుసులకి కావాలి. జీలకర్ర రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే వంకాయకి ఇలా నూనె పట్టించి స్టవ్ పైన ఇలా కాల్చుకుంటున్నానండి. ఎందుకంటే మన దగ్గర బొగ్గులు, మనకి సిటీలో ఉండే వాళ్ళకి బొగ్గులు ఉండవు కదా. మరి బొగ్గులు పల్లెటూరులో అయితే బొగ్గులు ఉంటాయి. ఆ బొగ్గుల మీద ఇలా వంకాయని కాలిస్తే చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇంకా నేనైతే స్టవ్ పైనే చేసానండి. ఎందుకంటే చాలా ఎప్పుడో నేను చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ నాకు ఎందుకు వంకాయ పచ్చడి తినాలనిపించింది, అందుకని చెప్పి నేను ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. వంకాయని ఇంకా పొట్టు తీసేసి ఇలా అయితే గిన్నెలో వేసుకున్నాను. అలాగే ఇంకా పోపు దినుసులు ఇవన్నీ వేపించి పక్కన పెట్టుకున్నాను. చింతపండును కూడా వాటర్లో నానబెట్టుకున్నాను. మీకు వేపించే విధానాన్ని కూడా ఇప్పుడైతే మీకు చూపించేస్తాను రండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేయకుండా ఇలా రెండు ముక్కల కింద ఇరుసుకుని దాంట్లో వేసుకోవాలి. లేదంటే మనం ముఖం మీదకి చిందుతాయి. ఇప్పుడు మనము ఈ ఆయిల్లోకి పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధముగా ఇలా వేపించేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకున్న తర్వాత మనము పోపు దినుసులు ఉన్నాయి కదా, ఇంకా మినపప్పు, శనగపప్పు, ఇంకా జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసి ఇలా బాగా వేపించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చూడండి, ఈ వేగినవన్నీ ఇలా పక్కకు తీసుకుని చల్లారిన తర్వాత మనము పోపు దినుసులన్నీ మిక్సీ పట్టేసుకుని దాంట్లోకే మనము ఇప్పుడు కాస్త ఆయిల్ వేసి వంకాయని కూడా వేపించుకుందామండి. వంకాయ ఇలా స్టవ్ పైన కాల్చినాం కదా, ఎందుకంటే అది కొంచెం ఉడికిందా లేదనేది కొంచెం డౌట్ ఉంటే మీకు ఇలా మళ్ళీ కాస్త ఆయిల్ వేసి వేపించుకుంటే టేస్ట్ అనేది పెరుగుతుంది. నేనైతే ఇంకా పోపు దినుసులను అలా పక్కకు పెట్టేసుకుని చల్లారి లోపల వంకాయను కూడా ఇలా కాస్త ఆయిల్ వేసి వేపించుకుంటున్నాను చూడండి. ఇంకా మీరు లేదు మనకి అలానే సరిపోతుంది అనుకుంటే అలా కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా కాస్త ఆయిల్ వేసి ఏమన్నా పచ్చిదనం ఉందేమో అని చెప్పేసి ఇలా అయితే వేపించుకుంటున్నాను. ఇంకా ఇలా వేపించడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుంది కూడాని. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. అంటే ఇప్పుడు ఈ వంకాయ గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జులోకి మనము వేడిగా ఉన్నప్పుడే మనము చిటికెడు పసుపు కూడా వేసుకున్నాం అనుకోండి, ఇంకా పసుపు మనము మిక్సీ పట్టినప్పుడు వాసన అనేది రాదు. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా పోపు దినుసులు ఒక గిన్నెలో మళ్ళీ మనం వంకాయ వేపించుకున్న గిన్నెలోకే కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీ వేసి ఇలా పోపు పెట్టుకోవాలండి. ఏ పచ్చడికైనా సరే లాస్ట్లో ఇలా పోపు పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. ఇలా ఇప్పుడు మనకి వంకాయలోకి ఇంకా ఆయిల్ అంతా కలిసేటట్టు పోపు దినుసులు అంతా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇంకా చల్లారిన తర్వాత బాక్సుల్లోకి పెట్టుకునే వాళ్ళైతే ఇంకా లంచ్ బాక్స్ తీసుకెళ్లే వాళ్ళైతే బాక్సుల్లో వేసేసుకోవాలి, లేదంటే వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇంకా లంచ్ చేసేటప్పుడు ఇలా వడ్డించుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చింది లేనిది అనేది కామెంట్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కూడా వీలవుతుంది కదా ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ ఇవ్వండి.